23:46. గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను చాలు. ఇక లూకా సువార్త 23:46 కదా, ఏమన్నారండి? ఆయన గొప్ప కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుతున్నాను. చూడండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని గాయపరిచారు. తన ఒంటిలో రక్తమంతా కూడా ఆఖర బొట్టు వరకు ఆయన కార్చాడు. ఆఖర బొట్టు వరకు ఆయన శరీరంలో ఒక్క బొట్టుకు కూడా రక్తము ఉంచుకోలేదు. కానీ ఆఖర బొట్టు వరకు ఆయన నీ గురించి నా గురించి కార్చి ఆయన అంటున్నాడు కదా, తండ్రి నా ఆత్మని చేతికి అప్పగిస్తున్నానని తల వంచి ప్రాణము విడిసెను. హల్లెలూయా. ఏం చేసినాడండి? తల వంచి ప్రాణం విడిచాడు ప్రభు. ఎవరు ఆయన ప్రాణము తీయలేదు, ఎవరు కూడా ఆయన ప్రాణముని తీసేదానికి అధికారము లేదు. అందుకే ప్రభు అంటాడు కదా, నా అంతటి నేను నా ప్రాణాన్ని పెట్టగలను, మళ్ళా దాన్ని నేను తీసుకోగలను అంటాడు ప్రభు. సరిగ్గా చదివేమంటున్నాడు. శతాధిపతి జరిగింది చూసి ఈ మనుషుడు నిజముగా నీతి మంత్రులు చెప్పండి హల్లెలూయా. శతాధిపతి కదా జరిగిన చూసి ఇతడు నిజముగా ఇతడు నీతిమంతుడే. ముందు చెప్పినప్పుడు ఎవరు వినలేదు. హల్లెలూయా. ఆయన మొదట చెప్పినప్పుడు ఎవరు వినలేదు. ఆయన ప్రాణం వదిలినప్పుడు అంటున్నారు కదా శతాధిపతి, ఇతను నిజముగా నీతిమంతుడే, ఇతని మాట సత్యమే. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూచుటకు వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూసి రొమ్ము కొట్టుకొని చుండిరి. చాలు. హల్లెలూయా. ఏం చేస్తారంట? రొమ్ము కొట్టుకుంటున్నాడు. ఎందుకంటే నీతి మంతుణ్ణి ప్రాణం ఎప్పుడైతే వదిలేశాడో వాళ్ళందరూ కూడా రొమ్ము కొట్టుకుంటూ ఉన్నారు.
ఎందుకంటే దేవుడు అన్యాయపు తీర్పు పొందాడు. హల్లెలూయా. ఏ తీర్పు అండి? ఆయన అన్యాయపు తీర్పు పొందాడు. చూడండి, అదే మత్తయి సువార్త 27లో 20 చూసుకోండి, 50వ వచనం, 27 50వ వచనంలో యేసుక్రీస్తు ప్రాణం వదలగానే అక్కడ జరిగినది ఏమిటి? యేసు మరలా బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిసెను. అప్పుడు దేవాలయపు తెర పైనుండి కిందికి రెండుగా. హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే ప్రాణం వదిలాడో దేవాలయపు తెరంట పైనుంచి కిందిగా రెండుగా చినిగిపోయినది. భూమి వణికింది, బండలు బద్దలైపోయారు. చూడండి, యేసుక్రీస్తు వారు ఆ నీతిమంతుడు ప్రాణం వదలగానే ఏమైపోయిందండి? బండలు బద్దలైపోయి భూమి గడగడ గడగడ వణుకుతూ ఉందండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకేమంటున్నాడా? సమాధులు తెరవబడ్డవి, నిద్రించి అనేకరు లేచారు. చాలు, సమాధులు బద్దలైపోయినాయి అంట. నిద్రించిన వారు అనేకులు, నిద్రించమంటే చనిపోయిన వారు అనేకరు లేచి నిలబడ్డారు. యేసుక్రీస్తు వారు ప్రాణం వదలగానే భూకంపం వచ్చేసింది అక్కడ, అంతే భూకంపం. హల్లెలూయా కదండి. యేసుక్రీస్తు వారంటే మామూలు విషయమా? ఈ భూమికి ఆకాశానికి సృష్టికర్త, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, నీతిమంతుడు. ఈ భూమి ఆయన మాట చెబితే వణుకుతుంది భూమి, ఈ బండలు వణుకుతున్నాయి, కానీ మానవుడు వణకటం లేదు. హల్లెలూయా కదండి. ఇలాంటి గుడ్ ఫెయిల్ ఎన్ని వచ్చినాయి? ఎన్నిసార్లు మన ప్రసంగాలు మారి ఉంటాం? ఒక్కలమైన మారామా? ఒక్కలమైన పరిపూర్ణంగా మారగలిగామా? అంటే ఏం లేదండి, మానవుడు భయపడతలేరు, భూమి భయపడిపోయింది, రాళ్ళు భయపడిపోతున్నాయి, సమాధులు బద్దలైపోయినాయి. దేవునికి మహిమ కలుగునుగాక. చదువు ఇంకేమంటున్నాడు? వారు సమాధులో నుంచి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత చాలు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఎప్పుడైతే భూకంపం వచ్చేసి సమాధులు తెరవబడ్డాయో, ఈ బండల బద్దలైపోయినాయో, అనేకులు ఏం చేస్తారు తెలుసా? ఇతను నిజముగా నీతిమంతుడే, నిజముగా ఇతని మాట సత్యమే, నిజముగా ఈయన దేవుని కుమారుడే.
అని అప్పుడు కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట వింటుంటేనే మనిషి హృదయాలలో భయం రావాలి, కన్నీరు వదలాలి. కారణం ఏంటో తెలుసా? ఆ నీతిమంతుడు ప్రాణం వదిలితే బండలు పగిలిపోయి సమాధులు తెరవబడిని భూమి వణికింది కదా. ఆ నీతిమంతుడు ఏ పాపము లేకుండా నీ గురించి నా గురించి ఆయన ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి గురించి ఆయన ప్రాణం పెట్టాడే. అది ఒక్కసారైనా మనం జ్ఞాపకం తెచ్చుకుంటున్నామా? ఒక్కసారైనా ఆ మాట మన మదిలోకి వచ్చి నిజముగా ఆయన దేవుడే, నా గురించి నేను నశించిపోకుండా దానికి ఆయన నా గురించి ఆయన ప్రాణము పెట్టాడని ఒక్కసారైనా మనము ఆలోచిస్తున్నామా? హల్లెలూయా. మందిరంలో నుంచి బయటికి వెళ్ళిపోతే మళ్ళా మామూలే కదండి. ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్తే ఏంటంట మళ్ళా మామూలే, మళ్ళీ యథావిధిగా మన బ్రతుకులు, యథావిధిగా మన జీవితాలు ఉంటాయి. కానీ వాక్యం వింటున్న మనలో ఒక పశ్చాత్తాపము, ఒక మారు మనసు, ఒక పవిత్రమైన జీవితము మనలో రావాలనే కదా యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్ని మన గురించి పెట్టాడు. హల్లెలూయా. ఏం చేశాడండి? తన ప్రాణాన్ని. ఆ చదువు ఇంకేమంటున్నాడు? శతాధిపతియు కావిలున్న వారును మిక్కిలి భయపడి ఇతను నిజముగా దేవుని కుమారుడని చెప్పుకొనుచున్నారంట. అలా అక్కడ జరిగింది మొత్తం చూశారు. ఎవరైనా చచ్చిపోతే భూకంపం అవుతుందా? బండలు పగిలిపోతాయా? మామూలుగా మాకు మానవుడు చనిపోతే ఎన్ని జరుగుతాయా? యేసుక్రీస్తు వారు ప్రాణం వదలగానే అక్కడ జరిగిన కార్యాలు వింతంతా కూడా చూసి అక్కడున్న వారందరూ కూడా భయపడ్డారు. యేసునకు గలిలయ నుండి వారిలో మగ్దలేను మరియు యాకోబును తల్లి అయిన మరియు యేసు శిశువుడుగా ఉన్న ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతు దగ్గరికి వెళ్ళి యేసు దేహము అడిగి చాలు. ఇక్కడ ఒక వ్యక్తి వచ్చి పిలాతు దగ్గరికి వెళ్ళయ్యా, నాకు యేసు దేహము కావాలి. ఇతను కూడా యేసు ప్రభు శిష్యుడే. నాకు యేసు దేహము కావాలంటే ఆ దేహాన్ని తీసుకొని వచ్చి ఏం చేసిందా, ఆ దేహాన్ని సమాధిలో ఉంచాడు. హల్లెలూయా. నారా బట్టలు చుట్టి ఆ సమాధిలో పెట్టినప్పుడు కొంతమంది మళ్ళా పిలాతు దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో యేసుక్రీస్తు వారు బ్రతికున్నప్పుడు నేను చనిపోయి మూడో రోజు తిరిగి లేస్తానని ఆయన సవాలు చేస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు కనుక ఒకవేళ తన శిష్యులు వచ్చేసి ఆ సమాధిలో నుంచి తీసుకుని వెళ్ళిపోయి యేసుక్రీస్తు వారు తిరిగి లేచారని చెబుతారేమో అని పిలాతు దగ్గర అడిగినప్పుడు పిలాతు అంటాడు, మరి ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఆ సమాధిని భద్రం చేయుటకు కొంతమంది కావాలంటే అక్కడ ఉన్నారు. ఎంతమంది కావాలని తీసుకొని పో. నువ్వు మిలిటరీ వాళ్ళని తీసుకెళ్తావా, పోలీసు వాళ్ళని తీసుకెళ్తావా, బాడీ గార్డులను తీసుకెళ్తావా, నువ్వు ఎంతమందిని తీసుకుని వెళ్తావో పో, సమాధిని భద్రము చేయమన్నాడండి. హల్లెలూయా. వీళ్ళందరూ వెళ్ళి ఏం చేశారండి? ఈ జనాభాను అందరిని తీసుకెళ్ళి ఆ సమాధికి కావిలు పెట్టారు. ఏం పెట్టారండి ఇప్పుడు ఆయనకి? కావిలు పెట్టారు. అంటే వీళ్ళందరూ అంటే ఇంకా యేసు ప్రభు మీద అనుమానం ఉంది. ఈయన చచ్చిపోయినాడు ఎలా బతుకుతాడు, చచ్చిపోయిన ఎలా తిరిగి లేస్తాడు? హల్లెలూయా. ఆయన దేవుడు కనుక ఆయన మాటలో సత్యం ఉంటుంది. హల్లెలూయా. ఆయన మాటలో జీవం ఉంది. ఆయన మాట సెలవిస్తే అవి ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అందుకంటాడు, నేను నరుణ్ణి కాదు మాట ఇచ్చి వెనక్కి తీసుకునే దానికి అంటాడు. ఆయన దేవుడండి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. సమాధిని భద్రం చేశారు. పెద్ద రాయి తెచ్చుకు సమాధికి అడ్డం పెట్టారు. సంకెళ్ళతోటి బంధించి వేశారు. మిగతా భాగము ఆదివారం చెప్పుకుందాము, ఆ సమాధి ఎలాగో తెరవబడ్డదనేది. హల్లెలూయా. ఆ సమాధి ఎలాగ తెరిచాడు దేవుడు.
ఆ బాడీగార్డులు, ఆ పోలీసు వాళ్ళు ఎలాగ వణికారో, ప్రభు సజీవుడు వస్తుంటే ఎలా వణికారో అది రేపు చెప్పుకుందాం, ఎల్లుండి. దేవునికి మహిమ కలుగునుగాక. 7వ మాట, ఆయన బిగ్గరగా కేక వేసి తన ప్రాణాన్ని విడిచాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూద్దాం. ఫస్ట్ మాట, తండ్రి వీరేమి చేస్తున్నారు ఎరగరు, వీరిని క్షమించడి. రెండవ మాట, నేడు నాతో కూడా పరదేశులో ఉందువు. మూడవ మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు. నాలుగవ మాట, ఏలోయి ఏలోయి లామా సబక్తాని, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిసితివి. ఐదో మాట, నేను దప్పిక కొనుస్తున్నాను. హల్లెలూయా, దప్పిక కొనుస్తున్నాను. ఆరో మాట ఏమైపోయిందంట? సమస్తమైన ఏంటి? సమస్తమైంది ఏంటి? నేను ఎందుకైతే వచ్చానో దానిని నెరవేర్చాను. ఎందు నిమిత్తం ఈ భూమి మీదకి నా తండ్రి పంపించాడో దాన్ని నెరవేర్చాను. ఏడవ మాట, తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తున్నానని ఆ పుణ్యమూర్తి నీ గురించి నా గురించి ఆయన ప్రాణం పెట్టాడు. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. నా యేసుకే మహిమ కలుగునుగాక. ఈ లైవ్ వింటున్న ప్రతి ఒక్కరిలో పరిపూర్ణ మారు మనసు కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న నా పరలోకం మా పరమ తండ్రి, నీకు వందనాలు. యేసుక్రీస్తు ప్రభువా, చక్కని మాటలు నీ బిడ్డలకు మాకు ఇచ్చావు. అవునయ్యా నా తండ్రి, ఈ సర్వ భూమి మీద ఉన్న మానవుల కొరకు, మా కొరకు, నా కొరకు నీ ప్రాణాన్ని పెట్టి మమ్మల్ని రక్షించుకొని మాకు రక్షణ కలుగు చేసిన దేవా, నీకు వందనాలు. ఈ గొప్ప విడుదల, ఈ గొప్ప భాగ్యము, ఈ గొప్ప స్వతంత్రము పాపము నుంచి నా తండ్రి, శాపము నుంచి మాకు విడుదలిచ్చి నీ నిత్య జీవానికి మమ్మల్ని వారసులు చేసుకున్న దేవా, ఈ స్వతంత్ర దినాన్ని నువ్వు మాకిచ్చినందుకు నీకు వందనాలు. కనుక కూడిన బిడ్డలందరూ కూడా మీరు దీవించి ఆశీర్వదించి కృప చూపించమని, ప్రతి ఒక్క బిడ్డలో ఒక మార్పు తీసుకురమ్మని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. నా